ఫండ్స్ పెట్టుకుని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి ఎస్ఆర్కే గ్రీన్ ఎనర్జీ మిథున రాశి వారికి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదములు ఆరుద్ర నక్షత్రం పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ విశ్వావసునామ సంవత్సరం మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఈ సంవత్సరం శని భాగ్య రాజ్య రాసులతో సంచరించడం వలన అనుకూలు కాకపోవచ్చు శుభకార్య విఘ్నములు మనోవ్యాకులత ఉద్యోగ వ్యాపార వ్యవసాయం నందు చిన్న చిన్న నష్టం అవకాశాలు ఉన్నాయి శ్రమ అధికంగా ఉంటుంది స్వల్పము కాలంలో మీకు రావాల్సినటువంటి ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ స్థాన చలనాలు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని కూడా చెప్పవచ్చు ధన సంపాదన కీర్తి ప్రతిష్టలు అవి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది సమాజంలో మీ మాటకు విలువ ఉంటుంది మిగిలిన సమయం అంత వయన్మరాశులు ఎందు సంచరించే ధన వ్యయము స్థాన చలనము కలుగుతుంది పరిస్థితులు శ్రమకరంగా ఉంటుంది అని కూడా చెప్పవచ్చు శుభమూలకంగా ధన వ్యయం రాజానుకూలత రేకపోవడము కీర్తి హాని కలిగే అవకాశాలున్నాయి ఆస్తి సంబంధ విచారము వాణిజ్యాలందరు వ్యాపారంలో చాలా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి యూనిట్ లో ఉన్న వాళ్ళకి మిశ్రమంగా ఉంటుంది ఆర్థిక ద్రవ్య లోపం అనేది ఎక్కువ వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది మీ యొక్క విలువైనటువంటి వస్తువులు కూడా మిస్ప్లేస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి ఒక శస్త్ర చికిత్స ఆరోగ్యపరంగా జరిగే అవకాశాలు ఉన్నాయి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి విద్యార్థులకి చాలా ప్రోత్సాహకాలంగా ఉంటుంది అని కూడా చెప్పచ్చు ఆషాఢ కార్తీకంలో ఎందుకు కొంత కార్యానుకూలతగా ఉంటుంది శ్రావణ భాద్రపదం మాఘమాసం ఎందు చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రత్యేకించి డాక్టర్స్ సర్వీస్ సెక్టార్ లో ఉన్న వాళ్ళకి ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు ఐటీ రంగం మీడియా రంగం వారికి మిశ్రమ ఫలితంగా చెప్పడం జరిగింది స్పోర్ట్స్ వాళ్ళకైతే అద్భుతమైనటువంటి సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని చెప్పడం జరుగుతుంది మృగశిర నక్షత్రం వారికి ఆషాఢ బహుళం నుండి సంవత్సరాంతం వరకు నైదన తారయందు కేతువు సంచరిస్తున్నారు ఆరుద్ర నక్షత్రం వారికి మార్గ శుక్లం నుండి జన్మతార ఎందు రాహువు ఆషాఢ బహుళం నుండి దాన్ని నైదన తార ఎందు కేతు సంచరిస్తున్నారు పునర్వసు నక్షత్రం వారికి సంవత్సర ఆరంభం తిరిగి భాద్రపద బహుళం నుండి మాఘ పూర్వార్థం వరకు జన్మతారయందు శని సంవత్సర ఆరంభం నుండి కార్తీక బహుళం వరకు జన్మతార ఎందు రాహు సంచరిస్తున్నారు మొత్తం మీద మీరు ఈ సంవత్సరము మిశ్రమ ఫలితంగా కూడా మీరు చూసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది స్త్రీలు మీ యొక్క విలువైనటువంటి వస్తువులను కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి విద్యార్థులు చాలా జాగ్రత్తగా చదవవలసినటువంటి ఒక సమయం అని కూడా చెప్పచ్చు మీ యొక్క లక్కీ నెంబర్ ఒకటి మరియు మూడు అని కూడా చెప్పుకోవచ్చు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏదైనా అమ్మవారి క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకోండి శుక్రవారాల్లో అక్కడ నిమ్మకాయతో దీపం వెలిగించండి దేవి సప్తచతి చండీ పారాయణం చేయడం లేదా చండీ హోమం చేయడం లాంటిది చేయండి మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో నువ్వుల నూనెతో మీ యొక్క ఇష్టదైవం కులదైవ దేవాలయంలో మీ యొక్క నక్షత్రం రోజు దీపం వెలిగించండి ఇంకనూ సకల దోషాలు తొలగడానికి అతి అద్భుతమైనటువంటి అతి శక్తివంతమైనటువంటి ఈ కరుంగాళి మాలను ధరించండి ఆయురారోగ్య ఐశ్వర్య భోగ భాగ్యాలతో ఉండండి విజయోస్